అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు విదేశీ యోగము ఉన్నది, విదేశీ యోగము కోసము ప్రయత్నం చేస్తున్నాము, నాకు తెలుసు నేను బలంగా ప్రయత్నం చేస్తే విదేశం వెళ్ళవచ్చు అని చదువు రీత్యా కానీ జాబ్ కోసం కానీ కొంత డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. తీరా చూస్తే అది ఏజెంట్ మోసం అయి ఉండవచ్చు, లేదా వీరు తెలిసి తెలియక డబ్బుని నష్టపోవడం లాంటిది చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు చదువు విషయంలో విదేశం వెళ్ళాలి అనుకున్నా, జాబ్ విషయంలో విదేశం వెళ్ళాలి అనుకున్నా మీకు ఏ సమస్య లేకుండా ఉండాలి అంటే మీ జాతకం బలంగా ఉండాలి. విదేశీయం అంటే ఏదో ఎక్కడో ఉన్నది కాదు, మనకి తెలిసిన ప్రాంతం అయినప్పటికీ కూడా దానికి లీగల్గా కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి, దానికి న్యాయపరంగా కొన్ని చిక్కులు ఉంటాయి కాబట్టి అవి మనకి లేకుండా అక్కడికి వెళ్ళినా కూడా చక్కగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి యోగం అనేది కలిగి ఉండాలి. ఆ యోగం మీకు ఉన్నదా లేదా, విదేశానికి వెళ్ళడానికి రూపాయి ఖర్చు పెట్టడానికి ముందుకు వెళ్ళొచ్చా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి. నందిగామ పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా కానీ జాతకపరంగా ఈ యొక్క సమస్య కోసం సంప్రదించాలి అనుకుంటే నెహ్రూ నగర్ నందిగామలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయాన్ని మీరు ఒకసారి సంప్రదించండి. జ్యోతిషాలయాన్ని నేరుగా వచ్చి సంప్రదించాలి అనుకున్న వారు ఒకరోజు ముందుగా మీరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని సంప్రదించండి.